Nathuram Godse is a national antibiotic because he was the first person to kill the most important parasite of our country, Mohandas Karamchand Gandhi.
బా మళ్ళీ వచ్చాడండి బాబు ఈయన. బాబు నువ్వు ఆ ఫుకెట్లో ఉండి ఏదో తాగి తందనాలు ఆడుతున్నావు, అలాగే ఉండు బాబు. అనవసరంగా ఎందుకు సో సో గాంధీజీని ఇంతగా విమర్శిస్తున్నావు నాకు అర్థం కావట్లేదు. ఈయన విమర్శించడమే కాకుండా సో చాలామంది కూడా ఎంత అజ్ఞానులంటే నిజంగా ఒక్కసారి చరిత్రను చదవండి, తెలియకోకుండా ఏదంటే నోటికొచ్చేస్తే అది మాట్లాడేయకండి. అసలు ఇప్పుడు ఏమన్నాడు ఇతను?
Our nation's first antibiotic. Nathuram Godse is a national antibiotic.
ఎంత ఎంత ఫూలిష్గా మాట్లాడుతున్నారో చూడండి. అసలు చరిత్ర గురించి మీకేం తెలుసు అని చెప్పి ఇతను గాడ్సేని యాంటీబయాటిక్తో పోల్చాడు. ఈ ప్రశ్నకు సమాధానం ఇవ్వాలని నేను మీ ముందుకు వస్తున్నాను. నాథూరామ్ గాడ్సే పూర్తి పేరు నాథూరామ్ వినాయక్ గాడ్సే. ఒక సాధారణమైనటువంటి రైతు కుటుంబంలో పుట్టాడు. చిన్నప్పటి నుంచే హిందూ తత్వం అన్నా హిందూయిజం అన్నా కూడా చాలా ఇష్టం ఇతనికి. రియల్లీ అప్రిషియేట్ చేద్దాం. బట్ ఇదేంటంటే పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలు వచ్చే సమయానికి గాంధీ దేశంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ ఈక్వల్గా చూస్తున్నాడు, ముస్లింలను సమానంగా చూడాలంటారు, సిక్కుల్ని సమానంగా చూడాలంటారు. ఇది నాకు నచ్చలేదు, స్వతంత్రం సాధించడానికి వీళ్ళందరినీ కలుపుకుంటున్నాడు, పాకిస్తాన్ని ప్రత్యేక దేశంగా విభజిస్తున్నాడు, తనంతట తానుగా ఊహించున్నట్టు ఊహించుకున్నటువంటి వాస్తవాలు ఇవి. మీకు ఒక విషయం చెప్పనా, గాంధీజీని చంపిన తర్వాత నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో గాడ్సే ఇచ్చినటువంటి వాంగ్మూలం ఒక పుస్తక రూపంలో వచ్చింది. ఒక్కసారి ఆ పుస్తకం ఏంటో చదవండి, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇదే ఆ పుస్తకం. ఈ పుస్తకంలో గాడ్సే తన నోటి ద్వారా ఇచ్చినటువంటి వాంగ్మూలం ఏంటో తెలుసా మీకు? యాజ్టీజ్గా ఆ మాటలు యాజ్టీజ్గా నేను చదువుతా వినండి ఒక్కసారి. నాథూరామ్ వినాయక్ గాడ్సే అనేటటువంటి నేను గాంధీజీని ఎందుకు చంపానంటే ఇతను హిందువులను బలహీనంగా చూడటం, భారత్ని విభజించాలని ప్రయత్నించడం, పాకిస్తాన్కు ఇవ్వాల్సినటువంటి యాభై కోట్లు ఇవ్వమని డిమాండ్ చేయడం, అన్ని మతాలను సమానంగా చూడాలని ప్రోత్సాహపరచడం, ముస్లింల కోసం ఉపవాసాలు పెట్టడం, దేశంలో ఉన్నటువంటి హిందూ, ముస్లిం, సిక్కు మరియు అన్ని మతాలకు సంబంధించిన వాళ్ళ మధ్య ఐక్యత చేకూరాలని కోరడం, అహింస, ప్రేమ అనే సిద్ధాంతాలను ప్రోత్సాహపరచడం.
నాకు అర్థం కావట్లేదు, ఇందులో ఎక్కడైనా తప్పు అనిపించిందా మీకు? ఒక్కసారి చూడండి, యాజ్ టీజ్గా అతను ఏదైతే చెప్పాడో అవే ఇక్కడ ఉన్నాయి. మరి ఇక్కడ గాంధీజీ తప్పేంటి చెప్పండి నాకు? ఎందుకు గాంధీజీని ఇంత నెగిటివ్గా చూస్తున్నాం మనము? స్వతంత్రం రావడానికి నిజంగా గాంధీజీ అంతో ఇంత కృషి చేశాడని ప్రతి ఒక్కరికి తెలుసు, ప్రపంచాన్ని మొత్తం తెలుసు. బట్ మనం అంగీకరించలేకపోతున్నాం. రెండు వేల ఇరవై ఐదులో ఉన్నటువంటి మనము అంగీకరించలేకపోతున్నాం దీన్ని. ఎందుకు అంగీకరించలేకపోతున్నాం నాకైతే అర్థం కావట్లేదు. ఇతను తాగేసి ఏదో మాట్లాడుతుంటే అదే నిజం అని చెప్పి మనం భావిస్తున్నాము. ఒకసారి చరిత్ర చదవండి, వాస్తవాలు ఏంటో తెలుస్తాయి. ఏమి తెలియకోకుండా దయచేసి ఎవరు కూడా ఇష్టం వచ్చినట్లు గాంధీజీ పైన నిందలు వేయకండి. సుప్రీంకోర్టులో గాడ్సే ఇచ్చినటువంటి వాంగ్మూలం ఇప్పటికి కూడా ఉంది. అతనికి మరశి మరణశిక్ష విధించే ముందు అతను ఇచ్చినటువంటి వాంగ్మూలం ఇదే. ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, లేదంటే చాలా బుక్స్ ఉన్నాయి. గాడ్సే స్వయంగా తను ఇచ్చినటువంటి వాంగ్మూలం ఒక పుస్తక రూపంలో వచ్చింది. ఆ పుస్తకం ఏంటో తెలుసా? May it please your honour by Godse. ఒకసారి ఈ పుస్తకాన్ని చదవండి. దయచేసి దయచేసి హిస్టరీ గురించి తెలియకోకుండా ఎవరో ఏదో మాట్లాడుతుంటే అదే నిజమైన దయచేసి నమ్మకండి. మీకు గాంధీజీ నచ్చకపోయాడనుకోండి, పర్వాలేదు, వదిలేద్దాం. కానీ వచ్చేటటువంటి తరాలకు ఒక రాంగ్ కమ్యూనికేషన్ అయితే మిగిల్చి వెళ్ళిపోవద్దు.